గోరింటాకు మొక్క ఎలా పుట్టిందో మీకు తెలుసా? గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆమె రజస్వల అవడంతో ఆమె నుండి వచ్చిన రక్తపు చుక్క నేలను తాకుతుంది. ఆ రక్తపు చుక్కే ఒక విచిత్ర మొక్కగా మారుతుంది. ఆ మొక్కను చూసిన గౌరీదేవి దాని ఆకులను కోస్తుంది. ఆ సమయంలో ఆమె చేతులు ఎర్రగా మారిపోతాయి. ఇది చూసిన ఆమె తండ్రి పర్వతరాజు, అయ్యో నా బిడ్డ చెయ్యి ఎర్రగా కందిపోయిందని బాధపడతాడు. అప్పుడు గౌరీదేవి, నాన్నగారు నా చేతికి ఎలాంటి నొప్పి లేదు, పైగా నా చెయ్యి చాలా అందంగా ఉందని పలుకుతుంది. దీంతో పర్వతరాజు కూతురి మొహంలో సంతోషం చూసి, ఇకపై ఈ మొక్క స్త్రీ అలంకరణకు చిహ్నంగా మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని, అందరి చేతులకు అలంకరణగా దీన్ని వాడతారని పలుకుతాడు. ఈ విచిత్రపు మొక్క ఆషాఢ మాసంలో గౌరీదేవి ఎప్పుడు తన తల్లి ఇంటికి వచ్చినా తన ఆకును చేతికి